మామూళ్ల ముచ్చట మామూలుగా లేదు. ఆరేసి వైన్ షాపులు, రెండు వందలకు పైగా బెల్ట్ షాపులు, అధిక ధరలకు మద్యం అమ్మకాలు. బెల్ట్ షాపుల నిర్వాహకుల నుండి డిపాజిట్లు, నెలకు రెండు నుండి మూడు లక్షల సంపాదన, డిపాజిట్ల పైసలు అదనం. ఇలా వచ్చిన పైసల్లో ఒక్కో షాపు నుండి ప్రతి నెల పోలీస్ స్టేషన్కు ముప్పై వేల రూపాయలు, ఎక్సైజ్ ఆఫీసర్లకైతే ఇంకో ఐదు వేలు ఎక్కువే, ముప్పై ఐదు వేలు. ఈఎస్టీఎఫ్ వాళ్లకు నెలకు ఆరు వేల వరకు, ఎన్ఫోర్స్మెంట్ విభాగానికి ప్రతి నెల నాలుగు వేలు, స్టేట్ స్క్వాడ్కు నాలుగు వేలు, ప్రతి నెల ఐదు నుండి పదవ తారీఖులోపు పేమెంట్స్. మద్యం షాపులు అధికారులకు ఇస్తున్న మామూళ్ల విషయం చెబితే మీకు కళ్ళు బైర్లు కమ్ముతాయి. బెల్ట్ షాపులకు అధిక ధరలకు మద్యం అమ్మకాలు జరిపి వారి వద్ద అమ్మకాల కోసం డిపాజిట్లు తీసుకుని లక్షల రూపాయలు పోగేస్తున్నారు. చెట్టు పేరు చెప్పి కాయలమ్మినట్లు వైన్ షాపుల పేరిట నిబంధనలకు విరుద్ధంగా వైన్ షాపు యజమానులు బెల్ట్ షాపులను ప్రోత్సహిస్తూ వారి వద్ద నుండి వేల రూపాయల డిపాజిట్లు తీసుకుని లక్ష రూపాయల సొమ్మును పోగేస్తున్నారు. దానికి తోడు అదనంగా మద్యం అమ్మకాల్లో బాటిల్కు ఎంఆర్పీ ధరల కంటే ఎక్కువగా అమ్మి వైన్ షాపులు ఇష్టారాజ్యాన్ని ప్రదర్శిస్తున్నాయి. స్థానిక పోలీసులు, ఎక్సైజ్ ఆఫీసర్లు ఎలాంటి చర్యలు తీసుకోకపోవడంతో బెల్ట్ షాపులు విచ్చలవిడిగా విస్తరిస్తుండగా వైన్ షాప్ ఓనర్లు ఆఫీసర్లకు మామూలిస్తూ తమ దందాను కొనసాగిస్తున్నారు. ఇదంతా వ్యాపారుల ఇష్టారాజ్యంగా కొనసాగుతున్న దందా. మద్యం అధిక ధరలకు అమ్మకాలతో ఒక్కో వైన్ షాపు సుమారు రెండు నుండి మూడు లక్షల రూపాయలు అదనంగా సంపాదిస్తున్నట్లు తెలుస్తోంది. అలా వచ్చిన డబ్బుల నుండి కొంత శాఖల వారీగా నెల నెలా పంపకాలు చేస్తున్నట్లు సమాచారం. కమలాపూర్ మండలంలోని ఆరు వైన్ షాపుల్లో ఒక్కో వైన్ షాపు నుండి ప్రతి నెల ఐదు నుండి పదో తారీఖులోపు స్థానిక పోలీస్ స్టేషన్కు ముప్పై వేల రూపాయలు, సుమారుగా ఆరు షాపుల నుండి మొత్తంగా లక్ష ఎనభై వేల రూపాయలు అందుతుండగా ఎక్సైజ్ ఆఫీసర్లకు ఒక్కో షాపు నుండి ముప్పై ఐదు వేల రూపాయలు, మొత్తంగా రెండు లక్షల పదివేల రూపాయలు ముట్ట చెబుతున్నట్లు తెలుస్తుంది. అంతేకాకుండా ఎన్ఫోర్స్మెంట్ విభాగం వాళ్లకు ప్రతి నెల నాలుగు వేల రూపాయలు ఇవ్వాల్సి ఉండగా వీళ్లు మాత్రం మూడు నాలుగు నెలలకు ఒకసారి వచ్చి తమ దక్షిణ తీసుకెళ్లడం జరుగుతుంది. అలాగే ఈఎస్టీఎఫ్ వాళ్ళు సైతం నెలకు ఆరు వేల రూపాయల చొప్పున మూడు నాలుగు నెలలకు ఒకసారి వచ్చి మొత్తంగా తీసుకుపోతున్నట్లు సమాచారం.
అలాగే స్టేట్ స్క్వాడ్ కూడా నాలుగు నెలలకు ఒకసారి నాలుగు వేల రూపాయలు ప్రతి నెల వసూలు చేస్తున్నట్లు సమాచారం. ఇదే కాకుండా దసరాతో పాటు పెద్ద పెద్ద పండుగలు వస్తే మద్యం బాటిల్ ముట్టజెప్పాల్సిన పరిస్థితి. ఇలా బెల్ట్ షాపుల మూలంగా వచ్చిన అదనపు ఆదాయాన్ని వైన్ షాప్ ఓనర్లు పలు శాఖల ఆఫీసర్లకు మామూళ్ల రూపంలో పంచుతూ మిగతా లక్షల రూపాయలను ప్రతి నెల వెనకేస్తున్నారు. ఇది ఇప్పటి నుండి కాదు, ఎప్పటి నుండో కొనసాగుతున్న దందా. ఈ దందా గురించి అందరికీ తెలుసు, అన్నీ తెలుసు. కానీ ఏ ఎక్సైజ్ ఆఫీసర్ గానీ స్థానిక పోలీసులు గానీ పట్టించుకోరు. ఎందుకంటారా? పరిస్థితులు అట్లున్నాయి మరి. ఒకవేళ షాపు నడుస్తలేదు సార్, బిజినెస్ బాగాలేదు, అప్పులు తెచ్చి షాపులు నడిపిస్తున్నా అని చెప్పినా అవన్నీ నడువై. వాళ్ళకివ్వాల్సింది ఇచ్చేయాల్సిందే. కాదని కాలయాపన చేస్తే తనిఖీల పేరిట దాడులు, రికార్డ్స్ సరిగ్గా మెయింటైన్ చేయడం లేదని కేసులు నమోదు చేయడం కామన్. అలాగే షాపులో పనిచేసే వ్యక్తుల పేర్లు నమోదు చేసుకోకుండా కేసులు చేస్తామని బెదిరించడంతో ఏదో విధంగా ప్రతి నెల మద్యం షాపులు ఆఫీసులకు డబ్బులు ఇవ్వాల్సిన పరిస్థితి నెలకొంది. ఇదండి వైన్ షాప్ యజమానులు పేదోళ్లను కొట్టి పెద్దలకు పెడుతున్న దందా తీరు. ఈ విషయాలన్నీ ఉన్నతాధికారులకు తెలుసు, కానీ పట్టించుకోరు. కలెక్టర్కు ఇంకెవరికి ఫిర్యాదు చేసినా చర్యలు అంతంత మాత్రమే. ఎందుకంటే నెలసరి మామూళ్ల పవర్ అట్లుంటది మరి. మద్యం బెల్ట్ షాపుల మూలంగా ఇబ్బందులు పడుతున్న సామాన్య మధ్యతరగతి జనం, రోడ్డు ప్రమాదాల్లో రోడ్డున పడుతున్న కుటుంబాలు, వైన్ షాప్స్, బెల్ట్ షాపులతో కలిగే సమస్యలపై సామాన్య జనం వాయిస్తో మరో కథనంతో మీ Swaraj News.